వరల్డ్ క్రికెట్లో team India star player Virat Kohli రికార్డుల వేట కొనసాగుతూనే ఉంది. గత ఏడాది కాలంగా పెద్దగా రాణించని కోహ్లీ ఎట్టకేలకు ఛాంపియన్స్ ట్రోఫీలో మళ్ళీ ఫామ్లోకి వచ్చేశాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో శతక్ కొట్టిన ఈ స్టార్ బ్యాటర్లో మునుపటి కోహ్లీని చూశారు ఫ్యాన్స్. అందుకే మెగా టోర్నీలో రాబోయే మ్యాచ్ల్లోనూ విరాట పర్వం కొనసాగాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే న్యూజిలాండ్తో మ్యాచ్కు ముందు పలు రికార్డులు రన్ మెషిన్ను ఊరిస్తున్నాయి. పాకిస్తాన్పై అద్భుత శతకంతో కొన్ని రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు కోహ్లీ. ఇప్పుడు ఆదివారం న్యూజిలాండ్తో జరగబోయే పోరులో కింగ్ కోహ్లీని మరిన్ని రికార్డులు అందుకోవాలని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. 36 ఏళ్ల కోహ్లీ మరో 85 పరుగులు చేస్తే న్యూజిలాండ్పై అంతర్జాతీయ క్రికెట్లో 3000 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన ఐదో బ్యాటర్గా నిలుస్తాడు. సచిన్, పాంటింగ్, కలీస్, రూట్ తొలి 4 స్థానాల్లో ఉన్నారు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి ఇప్పటి వరకు కివీస్పై 55 మ్యాచ్లాడిన కోహ్లీ 2915 పరుగులు చేశాడు. అతని సగటు 47.01గా ఉంది. దీనిలో 9 సెంచరీలు, 15 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. చివరిగా 2023 వన్డే ప్రపంచ కప్ సెమీస్లో న్యూజిలాండ్పై కోహ్లీ 117 పరుగులు చేశాడు. ఆదివారం మ్యాచ్లో కోహ్లీ మరో 105 పరుగులు చేస్తే న్యూజిలాండ్పై వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన ఇండియన్ బ్యాటర్గాను నిలుస్తాడు. ఈ రికార్డ్ సచిన్ పేరిట ఉంది. భారత క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ 42 మ్యాచ్ల్లో 1750 పరుగులు చేయగా ఓవరాల్గా చూసుకుంటే పాంటింగ్ 51 మ్యాచ్ల్లో 1971 పరుగులతో టాప్లో ఉన్నాడు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో అత్యధిక పరుగుల వీరుడిగా నిలిచేందుకు కోహ్లీకి మరో 141 పరుగులు కావాలి. ప్రస్తుతం కింగ్ ఖాతాలో 651 పరుగులున్నాయి. క్రిస్ గేల్ 791 స్థానాలతో అగ్రస్థానంలో ఉన్నాడు. యాక్టివ్ క్రికెటర్లలో కోహ్లీనే నెంబర్ 1గా కొనసాగుతున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో సూపర్ సెంచరీ చేసిన కోహ్లీ వన్డేల్లో 51వ శతకాన్ని అందుకున్నాడు. వన్డేల్లో అత్యధిక సెంచరీల రికార్డు కూడా కోహ్లీదే. ఇటీవల వన్డేల్లో అత్యంత వేగంగా 14,000 పరుగుల మైల్ స్టోన్ చేరుకున్న ఆటగాడుగాను కోహ్లీ చరిత్ర సృష్టించాడు. సచిన్ రికార్డును బద్దలుగొట్టాడు కోహ్లీ. సచిన్, సంగక్కర, కోహ్లీ మాత్రమే ఇప్పటి వరకు వన్డేల్లో 14,000కు పైగా పరుగులు చేశారు. కాగా ఇప్పటికే సెమీఫైనల్ చేరుకున్న భారత్ న్యూజిలాండ్తో మ్యాచ్లో గెలిస్తే గ్రూప్ ఏలో టాపర్గా నిలుస్తోంది. లీగ్ స్టేజ్ను టాప్ ప్లేస్లో ముగించి సెమీఫైనల్కు రెట్టించిన ఉత్సాహంతో సిద్ధమవ్వాలని భావిస్తోంది.